Good afternoon everyone. అందరూ thank you so much. మీరు అందరూ వచ్చారు. మీడియా వాళ్ళు మార్నింగ్ నుంచి మాతో ఇంత పాజిటివ్గా, ఈ బిగినింగ్ ఎంత పాజిటివ్గా అయింది, తప్పకుండా ఎగ్జిక్యూషన్ అండ్ అవుట్పుట్ కూడా చాలా పాజిటివ్గా ఉంటుందని నమ్ముతున్నాను. Um, నేను ఆనెస్ట్లీ చాలా మంది మా టీంలోనే ఈ రోజు ఫస్ట్ టైం కలిసాను, కానీ uh, ఒక మంచి పాజిటివ్ ఫీలింగ్ ఉంటుంది ఉంది. So thank you so much నన్ను ఈ క్యారెక్టర్ ఇచ్చినందుకు. నా క్యారెక్టర్కి కూడా చాలా స్కోప్ ఉంది, నేను ఎక్కువ రివీల్ చేయను. But thank you so much for coming. Me blessings కావాలి. And I want to thank the entire team again. Thank you so much for coming guys.
So ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ ఆ, చాలా thanks. First time కొంచెం టెన్షన్ ఉంది. సో సో ఫస్ట్ థింగ్, నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు సిల్వర్ స్క్రీన్ సినిమాస్ మా ప్రొడ్యూసర్స్కి thank you so much. And and ఒక గ్రేట్ స్టోరీని రాసిన విశ్వత్కి thank you. And so ఈ ప్రాజెక్ట్కి అన్ని లైక్ ఒక డెబ్యూటెంట్ డైరెక్టర్కి ఒక చాలా టాలెంటెడ్ టెక్నీషియన్స్ రావడం చాలా రేర్ అనుకుంటా. Uh, వివేక్ సాగర్ గారు కానీ, చోటాకే ప్రసాద్ గారు కానీ, అండ్ మనకి ప్రొడక్షన్ డిజైనర్ నాగేంద్ర గారు కానీ, అండ్ మా డిఓపి విశ్వనాథ్ గారు కానీ. So I feel very lucky. అంటే చాలా మందికి ఆపర్చునిటీ రాదు, and I want make sure నేను ప్రూవ్ చేసుకున్నాను అని చెప్పేసి. సో మీ బ్లెస్సింగ్స్ అండ్ ఎవ్రీథింగ్ నాకు కావాలి. Thank you so much.
నా పేరు అవినాష్ తిరువేదుల అండి. నేను ఈ మూవీలో one of the lead roles చేస్తున్నాను. ఆ, ముందుగా ప్రెస్ నుంచి వచ్చిన అందరి మిత్రులకి, సోదరులకి నమస్కారం. మిమ్మల్ని చూడడం చాలా ఆనందంగా ఉంది. అండ్ ఇంత చిన్న సినిమాకి వచ్చి మీరు ఇంతమంది సపోర్ట్ చేస్తున్నందుకు thank you అండి. ఇక నెక్స్ట్ వస్తే మన సంతోషమైన విషయం, మీకు చెప్పక మీకు చెప్పక్కర్లేదు అనుకుంటా, మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఇరవై ఒకటికి ఇరవై ఒకటి ఎమ్మెల్యే సీట్లు, రెండుకి రెండు ఎంపీ సీట్లు గెలిచారు. చాలా ఆనందంగా ఉంది. నేను చాలా పెద్ద ఫ్యాన్ని. ఆ, ఎంత పిచ్చి అంటే ఇప్పటిదాకా ఆయన చేసిన అన్ని సినిమాలు ఏదన్నా కూడా పది కంటే తక్కువ చూడలేదు, అంత ఇష్టం ఆయన అంటే. So congratulation sir on your remarkable win. We are all proud of you. ఇక మన సినిమా విషయానికి వస్తే అండి, ముందుగా మా ప్రొడ్యూసర్స్కి thanks చెప్పుకోవాలి, నన్ను నమ్మి యాక్టర్గా తీసుకున్నందుకు. అండ్ నా సినిమా పిచ్చి గురించి ఒక్కసారి చెప్తానండి. చిన్నప్పుడు నాకు ఆ, సినిమా పిచ్చి అంటే ఎక్కువ ఉండేది. నా క్వాలిఫికేషన్, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఎంబీఏ అండి. ఐఐఎంలో ఎంబీఏ చేశాను. సో ఎంత చదువుంటానో మీరు అర్థం చేసుకోలేదు కదా. నేను నా లైఫ్లో పుస్తకాలకి పెట్టిన టైం కంటే థియేటర్లో సినిమాలకు పెట్టిన టైం ఎక్కువ. అంత పిచ్చి నాకు సినిమాలంటే. ఆ, ఆ పిచ్చి రావడానికి కూడా రీజన్ ఉంది. నాన్నగారు టివి హనుమంతరావు గారు మన అడిషనల్ డీసీపీ అండి ఆయన ఈ జోన్కే. ఆయన యాక్టర్ అవుదాం అనుకున్నారు, కానీ కాలేకపోయారు. సో అప్పటి నుంచి నాకు ఆ పిచ్చి పట్టుకుంది. సో నాన్న, ఇది నీ నీ సిక్స్టీ ఇయర్స్ డ్రీమ్ కాదు, ఇది మన సిక్స్టీ ఇయర్స్ డ్రీమ్ ఇది. సో తప్పకుండా నేను డిసప్పాయింట్ చేయనని అనుకుంటున్నాను. ఆ తర్వాత చిన్న సినిమా చేస్తున్నామండి, ఆనెస్ట్గా ట్రై చేస్తున్నాము. ప్రెస్ వాళ్ళందరి సపోర్ట్ మాకు కావాలి. సో తప్పకుండా సపోర్టివ్గా ఉంటారు అనుకుంటున్నాను. ఇక్కడికి వచ్చినందుకు thank you. ఇక్కడితో ఆపేస్తానండి. ఈసారి ఓన్లీ మేము మాట్లాడకుండా మా ఇద్దరం కలిసి మాట్లాడుకుందాము. దానికోసం వెయిట్ చేస్తున్నానండి. Thank you.